Praise Lord. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఇక్కడ దేవుడు ఏం చెబుతున్నాడంటే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని చెబుతున్నాడు అనమాట. దేవుడు ఏం చెబుతున్నాడంటే, దేవుడు మన మీదకి ఉదయించాడనమాట. కాబట్టి మనం ఏమన్నా తప్పులు చేసినా, మనం ఏమన్నా పాపాలు చేసినా ఇదే సరైన సమయం. మనం ఎంతకాలం బతుకుతామో, ఎంతకాలం ఉంటామో కూడా మనకు తెలియదు. యెహోవా వెలుగు ఇప్పుడు మన మీద ప్రకాశిస్తుంది. దేవుని వెలుగు మనపై ఉంది. మనం ఏమైనా తప్పులు చేస్తున్నా, మనం ఏమైనా పాపాలు చేస్తున్నా, మన తప్పులను బట్టి, మన పాపాలను బట్టి ఒప్పుకుందాం. దేవుణ్ణి అంగీకరించడానికి ఇదే సరైన సమయం. మనం పాపాల నుండి విడిచిపెట్టి లెగిసి దేవుళ్ళో ఉందాం, తేజరిల్లుదాం. యెహోవా మహిమ మన మీద ఉంది. దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.